హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చిన్నారుల ఆధార్ కార్డులకు సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక ఐదేళ్లు దాటిన పిల్లలకు ఆధార్ కార్డులపై కేంద్రం కీలక ప్రకటన అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఐదేళ్లు దాటిన పిల్లలందరికీ కూడా ఆధార్ కార్డులపై కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుంది ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఐదేళ్లు దాటిన ఆధార్ అప్డేషన్ చేయించుకోని చిన్నారులు దేశవ్యాప్తంగా కూడా ఏడు కోట్ల మందికి పైగా ఉన్నట్లు భారత విశిష్ట గుర్తింపు ప్రాధికారక సంస్థ వెల్లడించింది. ఇక వారి కోసం పాఠశాలల్లోనే దశల వారీగా బయోమెట్రిక్ అప్డేట్ చేసే విధంగా uidai ఓ ప్రాజెక్టును ప్రారంభించినట్లు ఆధార్ కస్టోడియన్ ఉన్నతాధికారి తెలిపారు. ఈ ప్రాజెక్టు కింద ప్రతి జిల్లాకు బయోమెట్రిక్ యంత్రాలను పంపించి ప్రతి పాఠశాలల్లో ఈ ప్రక్రియను అమలు చేయనున్నట్లు uidai సీఈఓ భువనేష్ కుమార్ తెలిపారు. పిల్లల బయోమెట్రిక్ అప్డేట్ను తల్లిదండ్రుల సమ్మతితో పాఠశాలల ద్వారా చేపట్టేందుకు మేము ప్రాజెక్టును రూపొందిస్తున్నాము. ప్రస్తుతానికి దీనికి కావలసిన సాంకేతికతను పరీక్షిస్తున్నాము. మరో నలభై ఐదు నుంచి అరవై రోజుల్లో ఇది సిద్ధమవుతుంది అని ఆయన తెలిపారు. ఇక పదిహేనేళ్లు పూర్తయిన పిల్లలకు రెండోసారి తప్పనిసరి బయోమెట్రిక్ అప్డేట్ కోసం కూడా ఇదే విధానాన్ని స్కూల్స్, కాలేజీల ద్వారా అమలు చేయాలని చూస్తున్నట్లు భువనేష్ కుమార్ అన్నారు. అనేక ప్రభుత్వ పథకాల అమల్లో ఆధార్ కీలకం. ప్రతి చిన్నారికి అవసరమైన ప్రయోజనాలు సమయానికి అందాలంటే ఆధార్ కార్డు తప్పనిసరి. అందుకే పాఠశాలల ద్వారా ఈ ప్రక్రియను సులభతరం చేయాలనుకుంటున్నాము అని ఆయన తెలిపారు. ఇక ఎంబీయూని సమయానికి పూర్తి చేయకపోతే ఆధార్ డేటాలో తప్పిదాలు రావచ్చు. ప్రస్తుత నిబంధనల ప్రకారం ఏడేళ్ల వయసు తర్వాత కూడా ఎంబీయూ పూర్తి చేయకపోతే ఆధార్ డియాక్టివ్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఐదు నుంచి ఏడేళ్ల మధ్య చిన్నారులకు అప్డేషన్కు ఎలాంటి రుసుము చెల్లించాల్సిన అవసరమైతే లేదని uidai పేర్కొంది. ఇక ఏడేళ్లు దాటితే మాత్రం వంద రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. స్కూలు అడ్మిషన్, అలాగనే నగదు బదిలీ పథకాలు, స్కాలర్షిప్ వంటి ప్రయోజనాలు పొందాలంటే బయోమెట్రిక్ వివరాలు అప్డేట్గా ఉండటం ముఖ్యమని తెలిపింది.